తగ్గేదేలే, అమెరికా ఉత్పత్తులపై భారత్ ఎంత సుంకం విధిస్తుందో మేము అంతే సుంకం విధిస్తాం అంటే ఇండైరెక్ట్గా తమ్ముడు తమ్ముడే పేకాట పేకాట అని చెప్పి <laughs> మోడీ గారితో ట్రంప్ గారు అన్న మాటలంటూ జరుగుతున్న ప్రసాద్. అసలు ఈయన ఎందుకు వెళ్ళినట్టు, ఏమి సాధించినట్టు సార్?
అంటే ఈ సిరీస్ ఆఫ్ ఈవెంట్ చూస్తే మన ప్రధానమంత్రి అమెరికా గడ్డపైన అడుగు పెట్టిన అప్పటి నుంచి ఏం జరిగింది, ఈవెన్ పెట్టక ముందే ఏం జరిగింది? నరేంద్ర మోడీకి భారీ స్వాగతం, ఆయన వైట్ హౌస్ సమీపంలో ఉన్న బ్లేర్ హౌస్లో ఆయనకి అకామిడేషన్. ఒక ఫారిన్ డిగ్నటరీకి రేర్గా ఇచ్చే గౌరవం ఏంటంటే ఆ బ్లేర్ హౌస్లో అమెరికా జెండాను తీసి భారత పతాకాన్ని ఎగిరేయడం. తర్వాత వైట్ హౌస్కు మోడీ చేరడంతోనే ట్రంప్ గట్టిగా కౌగలించుకొని షేక్ హ్యాండ్ ఇచ్చి సయాన ఆయనే చైర్ లాగి కూర్చుండబెట్టి తర్వాత అవర్ జర్నీ టుగెదర్ అని ఫోటోలతో కూడిన పుస్తకాన్ని ట్రంప్ మోడీకి బహుకరించడం.
అవును.
సో ఇదంతా ఈవెన్ మీకు ప్రెస్ కాన్ఫరెన్స్లో, జాయింట్ ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా ఎవరు టఫ్ నెగోషియేటర్, మీరా మోడీయా అంటే మోడీకి నాకు పోటీయే లేదు, ఆయన చాలా గట్టిగా నెగోషియేట్ చేస్తాడు, ఆయన చాలా స్ట్రాంగ్ అని మా మోడీకి బాగా ప్రేజ్ చేసి ఇవన్నీ కనబడింది. అదే సమయంలో మీరు అన్నట్టు పేకాట, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అన్నట్లు. సో పేకాట కూడా మొదలుపెట్టాడు. మోడీ రాకముందే మోడీ ఇండియన్ టైం టూ థర్టీకి రీచ్ అయ్యాడు. Indian time two thirty A M morning two thirty మనకు. సో మార్నింగ్ అంతకుముందు ఒక త్రీ అవర్స్ ముందు లెవెన్ థర్టీకి నైట్ మన ఇండియన్ టైం నైట్కు ట్రంప్ రెసిప్రోకల్ టారిఫ్స్ అని ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ సైన్ చేశాడు. ఈ రెసిప్రోకల్ టారిఫ్స్ అంటే అమెరికా ఉత్పత్తులపైన ఏ దేశము ఎంత దిగుమతి సుంకం వేస్తే, ఇంపోర్ట్ డ్యూటీ వేస్తే ఆ దేశ ఉత్పత్తులపైన అమెరికా కూడా అంతే దిగుమతి సుంకం వేస్తుంది. సో దీన్ని రెసిప్రోకల్ డ్యూటీస్ అంటారు. ఇది ఇండియా చాలా నష్టపోయే అంశం. ఎందుకంటే మన దేశంలో రెండు దేశాలు సేమ్ సుంకాలు ఎప్పుడు వేయరాదు. ఎందుకంటే ఆయా దేశాల ఎకనామిక్ స్థాయిని బట్టి, ఆ దేశాల కెపాసిటీని బట్టి ఉంటుంది. ఇప్పుడు భూటాన్ వస్తువులపైన మనం ఎక్కువ ట్యాక్స్ వేసి, ఇండియా వస్తువులపైన భూటాన్ ఎక్కువ ట్యాక్స్ వేసింది కదా అని మనం కూడా ఎక్కువ ట్యాక్స్ వేస్తే భూటాన్ మిగలదు.
అవును.
ఎందుకంటే మన కంట్రీ ముందు భూటాన్ కెపాసిటీ తక్కువ. సో అందువల్ల ఇవాళ ఈ రెసిప్రోకల్ టారిఫ్స్ వల్ల మన టెక్స్టైల్ ఉత్పత్తులు, మన ఫార్మా, మన అగ్రికల్చరల్ ఎక్స్పోర్ట్స్ అన్నీ దెబ్బతింటాయి. సో మన ఎక్స్పోర్ట్స్ ఇప్పటికే గ్లోబల్ ఎకానమీ డిస్రప్ట్ అయిపోయి గ్లోబల్ జియో ఎకనామిక్ టెన్షన్స్ అంటారు, జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల మన దేశ ఎగుమతులు ఇవాళ చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. ఇప్పుడు ట్రంప్ విధించిన రెసిప్రోకల్ డ్యూటీస్ వల్ల మన ఎక్స్పోర్ట్స్ ఇంకా ఇబ్బందులు పడతాయి. ఇంట్రెస్టింగ్ ఏంటంటే మోడీకి ఒక రాకకు ఒక టూ అవర్స్ ముందు ప్రకటించాడు. పర్టిక్యులర్ అదే రోజు ఎందుకు ఎంచుకున్నాడు? చాలా క్లియర్గా చెప్పాడు. మూడు వారాల నుంచి గ్రేట్ వీక్స్, చాలా గొప్ప వీక్స్ చూసాం, ఇవాళ ఇక బిగ్ డే అన్నాడు. బిగ్ డే అని India is the biggest charger, India is the tariff king అని గతంలో అన్నది మరోసారి అన్నాడు. మోడీ సమక్షంలో, మోడీ ప్రెస్ కాన్ ఉండగా ప్రెస్ కాన్ఫరెన్స్లో మళ్ళీ భారతదేశం biggest charger, India is the biggest abuser of tariffs అన్నాడు. సో వాళ్ళు కొంత హార్లీ డేవిడ్సన్ మోటార్ సైకిళ్ళ పైన, హై ఎండ్ కార్ల పైన కొంత తగ్గించినా ఇంకా చాలా ఎక్కువగా ఉన్నాయి సుంకాలు, తగ్గించాల్సిందే అని వ్యాఖ్యానించాడు. సో అందువల్ల మీరు అన్నట్లు తమ్ముడు తమ్ముడే ప్యాకాట ప్యాకాటే కరెక్టే అది. ఎందుకంటే క్లియర్గా మోడీకోమో తారీఫ్, భారతదేశానికేమో టారిఫ్ ఇచ్చాడు. మోడీకి మామూలు తారీఫ్ కాదు, మోడీని పొగిడాడు, భారతదేశాన్ని అటాక్ చేశాడు. ఇది ఒక తెలివైన అమెరికన్ డిప్లొమసీ. సో అమెరికా, నేను నాకు ఇప్పటికి గుర్తు, హార్వర్డ్ బిజినెస్ రివ్యూకు, ఇది ప్రపంచంలో ఒక ప్రఖ్యాత journal Harvard Business Review, Harvard Business రివ్యూకి ఒక ఆర్టికల్ పంపాను. నాకు రిప్లై వచ్చింది mail, congratulations for sending a very interesting article అని. ఈసారి నేను చూస్తూ నేను ఏమనుకుంటాను, నా ఆర్టికల్ పబ్లిష్ అయిపోతుంది అనుకుంటాను.
Sir.
Congratulations professor, thank you very much for sending and very interesting and exciting article, you really enjoyed reading your article. ఇక్కడ వరకు అయితే నేను ఏమనుకుంటా, పబ్లిష్ అయిపోతుంది అనుకుంటా. తర్వాత నెక్స్ట్ వర్డ్ ఏంటంటే, unfortunately we are not able to accommodate your article, అంటే మేము మీ ఆర్టికల్ ప్రచురించలేము.
అవును.
We are sure that your article will get published in a very good journal అంటే మళ్ళీ తారీఫ్. రెండు తారీఫ్ల మధ్య ఒక టారిఫ్ పెట్టాడు. That is way how Americans communicate. మీకు అమెరికన్ డిప్లొమసీలో ఉన్న తెలివైనతనం అంటే ఒకవైపు ఏమో మోడీ పైన ప్రెషర్స్, మరోవైపు ఏమో ఇండియా పైన ప్రెషర్స్. సో మనం ఉబ్బి తబ్బిబ్బై పోకూడదు. మనకు మన రాజకీయ నాయకులకు కావాల్సింది ఏంది? పబ్లిసిటీ. నిన్న దాకా ఇప్పుడు సోషల్ మీడియాలో ఏంటి, ఆహా మోడీ, ఓహో మోడీ, జయహో మోడీ, జయహో మోడీ అంటూ చూడు ట్రంపే చేరులాగాడు, ట్రంపే పేర్చుకున్నాడు, ట్రంపే కౌగలించుకున్నాడు, ట్రంపే షేకండ్ ఇచ్చాడు. ఈ కొలోనియల్ మైండ్ సెట్ నుంచి మనం బయటపడాలి. మన పార్లమెంటుకు ప్రసంగించడానికి ప్రెసిడెంట్ ఒబామా వస్తే మన ఎంపీలు తొక్కిసలాట.
అవును
ఎందుకు? ఒబామాతో షేక్ హ్యాండ్ ఇవ్వటానికి. ఒబామాతో షేక్ హ్యాండ్ ఇవ్వటానికి మీద మీద పడ్డారు ఎంపీలు. లిటరల్లీ స్టాంపీడ్ అయింది, లిటరల్లీ తొక్కిసలాట. అంటే ఈ కొలోనియల్ మైండ్ సెట్. ట్రంప్ పొగిడితే ఏమవుతుంది? How does it matter? Trump పొగడితే కన్నా మోడీ చాలా గొప్పవాడు. ట్రంప్ పొగిడితే గొప్పవాడు కాలే. ఈ దేశంలో మూడు ఎన్నికల్ని అప్రతిహతంగా గెలిచి వచ్చినటువంటి ఒక నాయకుడు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అరవై సీట్లు తగ్గినా అద్భుతంగా తర్వాత మూడు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు గెలిచాడు. ఇప్పటి వరకు తిరుగులేని నాయకుడు. There is no alternative, Tina factor అంటారు. ఇవాళ మోడీ, నరేంద్ర మోడీకి ప్రత్యామ్నాయమే లేడు భారతదేశంలో. One of the most popular prime ministers of the country. Indian హిస్టరీలో బహుశా నేను కంపారిజన్ చేయకూడదు చరిత్రలో ఒకరిని ఇంకొకరిని, but he's definitely one of the most popular prime ministers of the country.
సరే
కోట్లాది మంది అభిమానాన్ని పొందడం కన్నా ట్రంప్ కౌగలించుకుంటే ఎక్కువ పాపులారిటీ వస్తుందా? ట్రంప్ షేక్ హ్యాండ్ ఇస్తే పులకరించిపోవాలా మనం? ట్రంప్ కౌగలింతలకు, పులకరింతలకు, చేర్లాగుడుకు మనం పులకరించిపోవాల్సిన స్థాయిలో భారతీయులు ఉండాల్సిన అవసరం లేదు. This is make India great again. నేర్చుకోండి. ఎందుకు ఈ కొలోనియల్ మైండ్ సెట్?
సరే
ట్రంప్ కౌగలించుకుంటే, ట్రంప్ షేక్ హ్యాండ్ ఇస్తే, ట్రంప్ చైర్ లాగితే, ట్రంప్ సంతకం పెడితే, ట్రంప్ నవ్వితే, ట్రంప్ దగ్గితే, తుమ్మితే కూడా మనం కింద మీద అవడం ఎందుకు? నాకు అర్థం కాదు. అందువల్ల ఈ సోషల్ మీడియా ఉన్మాదం మంచిది కాదు. అందువల్ల Modi doesn't need a certificate from Trump. అందువల్ల ఎందుకు ఇంత పొగిడాడు కదా, my good friend అన్నాడు, we miss you we miss you అంటూ మాట్లాడాడు. సయాన తానే తన విదేశాంగ మంత్రి మార్క్ రూబియోకు, ఎలాన్ మస్క్ వీళ్ళందరికీ పరిచయం చేశాడు. We miss you we miss you అని మనకు అదే స్టూడెంట్ నెంబర్ వన్లో పాట ఉంది, we miss you we miss you అని ఫేర్వెల్ మీటింగ్లో స్టూడెంట్స్ టీచర్ల పైన, మా మా తోటి స్టూడెంట్స్ పైన పాట పాడుకుంటారు.
అవును
ఇవన్నీ కరెక్ట్. అల్టిమేట్గా సబ్స్టాన్షియల్గా ఏం జరిగింది? నేను ఇంతకుముందు చెప్పినట్లు congratulations, thank you very much for an interesting and exciting article, అక్కడ దాకా బాగుంటుంది. తర్వాత we are unable to accommodate your piece. So మరి ఒకవైపు మోడీని పొగుడుతూ, మరోవైపు మోడీ is a tough negotiator అన్నాడు. అల్టిమేట్గా ఏం జరిగింది? మన మన మీద ఏమైనా రెసిప్రోకల్ టారిఫ్స్ ఆగినాయా? ఇండియాకి ఏమైనా ఎక్సెప్షన్ ఎగ్జామ్షన్ ఇస్తారనుకున్నా అనుకున్నారు అందరూ. సో ప్రైమ్ మినిస్టర్ మోడీ వెళ్ళి ట్రంప్తో మాట్లాడి మనకు ఎంతన్నా కాస్త ఎగ్జామ్షన్ తీసుకుంటారు అని. కానీ ఎగ్జామ్షన్ ఎక్కడన్నా వచ్చిందా మనకు?
సరే సార్
మనకి ఎక్కడ ఎగ్జామ్షన్ రాలేదు, రాదు అని చెప్పాడు మళ్ళీ ట్రంప్. మోడీ ముందటే భారతదేశాన్ని మినహాయింపు లేదు, ఈ సుంకాలు భారతదేశం అని కూడా వర్తిస్తాయి అని క్లియర్గా చెప్పాడు. ఎందుకంటే అమెరికాకు ఇండియాకు మధ్య trade deficit hundred billion dollars ఉంది. అంటే America imports more than it exports to us.
అందువల్ల బా అమెరికా ఎక్కువ ఇంపోర్ట్ చేసుకుంటుంది కనుక వాటిపైన మేము లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ అంటున్నారు. అంటే అర్థం ఏంటి? అమెరికా మన దేశం అమెరికా నుంచి దిగుమతి చేసుకునే పెరిగిపో పెరిగిపోతాయి, భారతదేశం అమెరికాకు ఎగుమతి చేయడం తగ్గిపోతాయి. మరి ఇది మన ట్రేడ్కి నష్టం కదా.
సార్.
అంటే వి మన ఎక్స్పోర్ట్స్ ఏమో దెబ్బతింటాయి, మన అమెరికాకు చేసే ఎక్స్పోర్ట్ దెబ్బతింటాయి, అమెరికా నుంచి మనం రిసీవ్ చేసుకునే ఇంపోర్ట్స్ పెరిగిపోతాయి. మరి మోడీ వైట్ హౌస్కి వెళ్ళి మోర్ ఇంపోర్ట్స్ లెస్ ఎక్స్పోర్ట్స్ సాధించితే మనం తారీఫ్ చేయాలా అనేది నేను సింపుల్ క్వశ్చన్. సో అయితే దీనికి ఒకటి ఏంటంటే mini trade deal trade deal ఒకటి కుదురుతుంది ఏడెనిమిది నెలల్లోనే. ట్రేడ్ డీల్ ఇంతకన్నా ఇంకెంత భయంకరంగా ఉంటుందో. ఇప్పుడే ట్రేడ్ డీల్ కుదరక ముందే ట్రంప్ టారిఫ్ మీద టారిఫ్ విధిస్తున్నాడు. పోనీ అది కాదు, ఇంకేదైనా అగ్రిమెంట్ కుదిరిందా? సో హెచ్ వన్ బి వీసాల పైన ఎలాంటి ఇబ్బంది లేదు, దాన్ని మీకు ఇండియాకు అని ఒక ఫర్మ్ అష్యూరెన్స్, ఏదో మాటలు చెప్పడం కాదు, ఫర్మ్ అష్యూరెన్స్ ఏమైనా వచ్చిందా? ఒక ఇల్లీగల్ ఇమిగ్రేషన్ పైన మనమే కదా అంగీకరించింది. ఇక కొత్తగా అమెరికా ఇచ్చింది ఏంటి? పోనీ నెక్స్ట్ టైం నుంచి మీ భారతీయుల్ని మేము మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్లో పంపము, బేడీలు వేయము అని అష్యూరెన్స్ ఇచ్చారా? అది లేదు. ఇంకా ఏం మనమే అష్యూరెన్స్ ఇచ్చొచ్చాం ఏంటి? మీ నుంచి ఎనర్జీ గ్యాస్ కొంటాం, మీ నుంచి ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు కొంటాం, మీ నుంచి డిఫెన్స్ పర్చేజెస్ కొంటాం. అందువల్ల అమెరికా నుంచి కొనడానికి పోయాం మనం, మనం అమ్మటానికి పోవాలి. అమెరికా నుంచి కొనడానికి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం ఎవరు వెళ్ళకపోయినా మన అమెరికా వాడు అమ్ముతా మనం కొంటామంటే ఇంటికి వచ్చి ఇచ్చిపోతాడు. ఇప్పుడు మనం అమెజాన్ దగ్గర పోయి తీసుకొనుకోము కదా, అమెజాన్ వాడు మన ఇంటికి వచ్చి ఇచ్చిపోతాడు కదా.
అవును
సో ఎప్పుడు కూడా buyer is always top, customer is the king కదా.
సార్.
అందువల్ల మనము అమెరికా నుంచి వస్తువులు కొనడానికి అమెరికా దగ్గరికి వెళ్ళాము, మనం అమెజాన్ హెడ్ ఆఫీస్కి వెళ్ళి కొనుక్కోము, మనం ఏం స్విగ్గీ దగ్గరికి వెళ్ళి కొనుక్కోము. స్విగ్గీ వాడు మన దగ్గరికి వచ్చి ఇచ్చిపోతాడు. స్విగ్గీ అయినా, జొమాటో అయినా, ఉబర్ అయినా, అమెజాన్ అయినా, ఫ్లిప్కార్ట్ అయినా మనం పోయి తీసుకోం కదా.
అవును
అంటే who is the upper hand, seller upper hand, purchaser upper hand? Always purchaser is upper hand. అందువల్ల మనం ఎయిర్ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ధ విమానాలు కొంటాం, అమెరికా నుంచి ఎనర్జీ కొంటాం, మీ నుంచి ఇంకా ఎక్కువ దిగుమతులు చేసుకుంటాం. ఇవి చెప్పడానికి మనం ఎందుకు అమెరికా వెళ్ళాడు మన ప్రైమ్ మినిస్టర్? ఇవి వద్దన్నా మన ఇంటికి వచ్చి ఇచ్చిపోతారు, మనం ఏమి చెప్పలేము. కానీ మనము అమ్ముకోగలగాలి అమెరికన్ ఎకానమీలో. అన్ఫార్చునేట్లీ ఇండియన్ ప్రొడక్ట్స్, మీరు మీడియా అంతా చూడండి, ఇంకో మేము ఇండియన్ ప్రొడక్ట్స్ అమెరికన్ ఎకానమీలోకి ఎలో చేస్తాం, ఎక్కువ ఎలో చేస్తామని ఎక్కడన్నా అష్యూరెన్స్ ఉందా?
సార్.
ఏ నాకు చెప్పండి, మీరు ట్రేడ్లో వేర్ is India's advantage? మనం ఎనర్జీ సప్లైస్ ఎక్కువ కొంటాం, మనం డిఫెన్స్ పర్చేసెస్ ఎక్కువ కొంటాం, అవి ఇప్పుడు కొనే వాటికన్నా రేట్ ఎక్కువనా కాదా తేలుతుంది మనకు. బట్ ఎక్కడ మీ టెక్స్టైల్ ఉత్పత్తులకు మేము రిలాక్సేషన్ ఇస్తాం, మీ ఫార్మా ఉత్పత్తులు రిలాక్సేషన్ ఇస్తాం, లేదు మీ అగ్రికల్చర్ ఎక్స్పోర్ట్స్కి మేము రిలాక్సేషన్ ఇస్తాం అని ఎక్కడన్నా ట్రంప్ ఒక్క మాట అన్నాడా? పైగా మీ మీద సుంకాలు పెడతాం, మిమ్మల్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు, మిమ్మల్ని మీకు ఎగ్జంప్షన్ లేదు, మీరు మా మా ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు కొనాలి. ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు కొనడం మీడియా ఒక పెద్ద విజయంగా అభివర్ణిస్తున్నాయి. అమ్ముకునేవాడు కొంటా అంటే అమ్మడానికి అది విజయమా? ఇది ఎట్లుందంటే నేను హోటల్కు బుక్ చేసి గొప్ప విజయం సాధించాను, హోటల్లో నాకు అమ్ముతున్నాడు దోశ, స్విగ్గీ వాడు నాకు దోశ ఇస్తున్నాడు, నేను ఎంత గ్రేట్ అంటే, అరే నువ్వు డబ్బులు కడతాడు వాడు ఇయ్యడా దోశ ఫ్రీగా ఇస్తాడు వాడు. అమెరికన్ ఎకానమీలో వార్ ఎకానమీ పెద్దది, మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్సెస్ అంటారు. వాడు విమానాలు తయారు చేసుకుని దాచుకోవడానిక, ఎగ్జిబిషన్లో పెట్టుకోవడానిక, మ్యూజియంలో పెట్టుకోవడానిక? వాడు కొంటా అంటే ఎగిరి ఎగిరి గంతేది ఇంటికి వచ్చి ఇచ్చిపోతాడు. దాన్ని పెద్ద విజయంగా చూపెడుతున్నారు. ఇప్పుడు చూడండి ఇవాళ మీడియాలో అంతరా చూడండి, ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు ఇస్తాను అమెరికా వాడు ఒప్పుకున్నాడు. ఎందుకు ఒప్పుకున్నాడండి? పది మళ్ళీ పాకిస్తాన్కి ఎఫ్ సిక్స్టీన్ ఇస్తున్నాడు. పోనీ మనకు ఎఫ్ థర్టీ ఫైవ్ ఇస్తూ పాకిస్తాన్కి ఇవ్వనని అంటాడా? అంటలేడు. పాకిస్తాన్కి ఇస్తాడంటే మనకి ఇస్తాడట. అంటే ఏ మనం ఒక్క మాటను అమెరికా అనాలి కదా, అయ్యా మీరు మాకు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు అమ్ముతున్నారు, ఫైన్, మాకు శత్రు పాకిస్తాన్, మాకు శత్రు చైనా, మీరు ఇదే విమానాల్ని కానీ మీ యుద్ధ విమానాల్ని మీరు పాకిస్తాన్కి అమ్మద్దు, చైనాకి అమ్మద్దు, ఈ కండిషన్ మనం పెట్టినామా? అంటే మనం ఏం చేయలేకపోతున్నాం? మనము మనం కొంటాం, మనం పాకిస్తాన్ కొంటాం, ఇద్దరం కలిసి కొట్టుకుంటాం అమెరికా.
సార్, మనకు సరెండర్ అవ్వాల్సిన అవసరం ఉందా? చాలా మందిలో ఉన్న ప్రశ్న ఇది.
సార్ అంటే ఇప్పుడు Trump knows the power of bargaining. అదే పాయింట్ ఏంటంటే దురదృష్టం ఏంటంటే మనం చీర లాగినందుకు మన సోషల్ మీడియాలో చూడండి, ఓ ఇది వీడియో చే మన ట్రంప్ చీర లాగిన ఇదిగా ఇది ఇదే గోలా, చీర లాగినందుకు, కౌగులించుకున్నందుకు, షేకండ్ ఇచ్చినందుకు, ఈ సింబాలిజానికి మనం ఎక్కువ ఊగిపోతాం.
అవును సార్.
ఆ ఇండియన్ సైకా సైకాలజీలో ఉన్న బలహీనతను ట్రంప్ అమెరికా వాడు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు. వాడికి ఎమోషన్స్ ఏం లేవు. వాడు ఇది ట్రంప్ ఇది ప్యూర్ బిజినెస్ మ్యాన్, నాకు ఎన్ని డబ్బులు వచ్చినా కాదు, ఇవన్నీ ఇవన్నీ నాకు అనవసరమయ్యా, నా మొహం మీద ఉంచడం మంచిదే, నాకు నా నా వస్తువు కొంటే చాలు అనే టైపు. సో అమెరికా వాడు బిజినెస్, ట్రంప్ యొక్క స్వభావం ఏంటంటే is a pure business man. You're a pure business man అని తిట్టు మంచిదే, నాకు కొనుక్కుంటావా కొనుక్కోవా చెప్పు. అప్పుడు పాకిస్తాన్ ఉంది, పాకిస్తాన్ ఇది టెర్రర్ స్టేట్ అని అమెరికాకు తెలియదా? తెలిసి కూడా పాకిస్తాన్తో ఎందుకు సంబంధాలు? అమెరికా డిఫెన్స్ పర్చేజెస్కు పెద్ద కస్టమర్ పాకిస్తాన్. అమెరికాకు చైనాకు పడదు, కానీ ఇలా అమెరికాకు one of the biggest trading partner కూడా చైనా. మరి పడదు కదా, ఎందుకు అమ్ముతున్నాడు? ఇప్పుడు ఎనీ, నేను అనేది అమెరికాని తప్పు పడతలేను, ఎనీ బిజినెస్ మ్యాన్ ఎమోషన్స్తో సంబంధం లేదు.
సార్.
మీరు ఇప్పుడు ఉదాహరణకు మీరు షాప్కి వెళ్తారు, సార్ మీరు చాలా మంచి వాళ్ళు సార్, మీరు చాలా గ్రేట్ సార్, మీరు అన్న ఒక షాప్ ఉన్నారు, thank you అండి అంటాడు. సార్ మీరు ఎంత బాగుంది సార్ షాప్, ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది, thank you sir అంటాడు. సార్ ఎంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేశారు సార్, thank you sir అంటాడు.
ఇంకోసారి అంటే కొంటావా కొనవా అసలు చెప్పంటాడు. ఇవన్నీ కాదయ్యా, ఏం కొంటా చెప్పంటాడు. అవునా కాదా చెప్పండి?
అవును.
మీరు పొగుడుతూ ఉండండి, బిజినెస్ మ్యాన్ వింటాడా? బిజినెస్ మ్యాన్ అదే అదే నువ్వు పోడు, ఏమయ్యా ఆ షాప్ అంతా చిందరవందర పెట్టుకున్నావు, ఒక ఐదు కిలోలు ఇవ్వు అన్ననుకో, ఒక్క మాట కూడా అనుకోని ఐదు కిలోలు ఇచ్చి పంపుతాడు. ఎందుకంటే business man needs business, not praises. Business man కావాలంటే కస్టమర్ ప్రైజ్ చేస్తాడు. ఏం సార్ ఈ మధ్య కనబడతలేరు, చాలా స్మార్ట్ అయిపోయారు సార్, చాలా అసలు మీ ఏజే తెలుస్తలేదు సార్, చాలా యంగ్ కనబడుతున్నారు సార్ అంటాడు. దీంతో కస్టమర్ ఖుషి అయిపోయి ఇంకో పది కిలోలు ఎక్కువ కొనుక్కొని వస్తాడు. This is the salesmanship కదా. అంటే వెంటనే ఏం అసలు ఏం సార్ మీకు మీ ఎంత చేస్తారు అసలు మీరు అట్లా కనబడతలేరు, థర్టీస్లో ఉన్నారంటే మనిషి, ఎందుకంటే మనిషి బలహీనత, నీ ఏజ్ తక్కువ కనబడుతుందన్నా, మనిషి స్మార్ట్ అయ్యాడన్నా, మనిషి బరువు తగ్గాడన్నా, మనిషి ఎక్కడ లేని ఆనందపడతాడు. ఈ బలహీనతను ఉపయోగించుకొని ఇంకో పది కిలోలు ఎక్కువ అమ్ముకుంటాడు. అది ట్రంప్ యొక్క లక్షణం. ఇది out and out business man. మీరు గాజాలు ఏమంటాడు, మొత్తం ఇరవై లక్షల మంది ఖాళీ చేసి దాన్ని రిసార్ట్ చేస్తా అంటాడు. ఎవడన్నా అట్లా అంటాడా ఈ యొక్క దేశ ప్రెసిడెంట్? అనడమే కాదు, ఇప్పుడు ఒక సౌదీ అరేబియాలో సమ్మిట్ కూడా పెట్టిండు. మీకు ఇదేదో మాటలు కాదు, ఇప్పుడు అరబ్ సమ్మిట్ పెట్టిండు, U A E, Qatar, Jordan, Egypt, Saudi Arabia attend అవుతుంది.
సార్.
ఏంటిది ఇది ప్లాన్ ఏంది? గాజా నుంచి ఇరవై లక్షల మంది ఖాళీ చేయించి దాన్ని బ్యూటిఫుల్ బీచ్ ప్రాపర్టీ చేస్తాడు, రిసార్ట్ చేస్తాడట. ప్రపంచంలో ఎవరికైనా ఇట్లాంటి ఐడియాస్ వస్తాయి, ఒక దేశంలో ఉన్న ప్రజలందరినీ ఖాళీ చేయించి అక్కడ రిసార్ట్ కడతా అని ట్రంప్కే వస్తాయి, ఇంకెవరికి రాదు. డెన్మార్క్ పోయి నా గ్రీన్లాండ్ ఇచ్చే కొనుక్కుంటా అంటున్నాడు. మీరు ప్రపంచంలో ఇంకే నాయకుడైనా యుద్ధాలు చేసి ఆక్రమించే నాయకుడు ఉంటాడు, నేను ఒప్పుకుంటాను. పుటిన్ ఉన్నాడు, ఉక్రెయిన్ పైన యుద్ధం చేశాడు, ఇరవై శాతం భూభాగం ఆక్రమించాడు. కానీ ఎవడైనా ఇంకో దేశ భూభాగాన్ని కొంటా అని చెప్పి పోతారు, బేరమాడతాడు ఎవడన్నా?